తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్లో వాతావరణం ఒక్కసారిగా మారింది. సిటీలోని చాలా ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, లక్డీకాపూల్లో వర్షాలు పడుతున్నాయి. పంజాగుట్ట, నాంపల్లి, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులు నీట మునగడంతో వాహనదారుల ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా 7 రోజుల పాటు వర్షాలు పడనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్ లో వాతావరణం ఒక్కసారిగా మారింది. సిటీలోని చాలా ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, లక్డీకాపూల్లో వర్షాలు పడుతున్నాయి. పంజాగుట్ట, నాంపల్లి, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులు నీట మునగడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా 7 రోజుల పాటు వర్షాలు పడనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
విశ్వలక్ష్మి, ప్రస్తుతం అయితే హైదరాబాద్ వ్యాప్తంగా పూర్తిగా వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా చాలా ప్రాంతాల్లో వర్షం కురుస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. అయితే ప్రస్తుతము వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి అప్డేట్ అయితే ప్రస్తుతం జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి అయితే 5.8 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతున్నటువంటి ఆవర్తన ప్రభావంతో పాటు రాయలసీమ నుంచి కొమరిం ప్రాంతం వరకు కూడా సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతున్నటువంటి ద్రోణి, ఒకవైపు ఆవర్తనం, ద్రోణి, ఈ రెండు ప్రభావంతోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో, కొన్ని జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీని ప్రభావంతో కూడా తెల్లవారుజామున చాలా ప్రాంతాల్లో కూడా ఆ వర్షం అనేది కురవడం కూడా మనం చూసాము. నిన్న తెల్లవారుజామున కూడా గ్రేటర్ పరిధిలో కూడా అకస్మాత్తుగా కూడా కురిసినటువంటి వర్షం కూడా పూర్తిగా మన హైదరాబాద్ లో చాలా ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి కూడా మనం చూసాము. అలాగే నిన్న చూసుకున్నట్లయితే సాధారణ ఉష్ణోగ్రతలు మామూలుగా నిర్మలంగా పగటి ఉష్ణోగ్రతలు నమోదయ్యి అకస్మాత్తుగా రాత్రి సమయంలో అలాగే తెల్లవారుజామున సమయంలో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా ఆ వాతావరణం కూడా చూసుకోవచ్చు. ఈరోజు తెల్లవారుజామున మనకు వర్షం నమోదైంది. చాలా ప్రాంతాలు కూడా బంజారా హిల్స్, అలాగే జూబ్లీ హిల్స్, ఖైరతాబాదు, లగడికపుల్, పంజాగుట్ట, నాంపల్లి, అమీర్పేట, ఎస్ఆర్ నగర్ ఇలా చాలా ప్రాంతాలు కూడా వర్షాలు కురిసినటువంటి సిచ్యువేషన్ చూసాం. చాలా ప్రాంతాలు కూడా లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైపోయి నీట మునిగాయి చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాలు చెరువులను కూడా తలపించే ఆయా ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలు కావచ్చు, వాహనదారులు, పాదచారులు కావచ్చు, చాలా మంది కూడా ఇక్కట్లు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కూడా చూసాము. అలాగే రహదారులు కూడా చాలా వరకు కూడా నీట మునగడంతో కూడా వాహనదారులు ఇబ్బందులు కూడా పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే పంజాగుట్ట పరిసర ప్రాంతాలు అయితే పూర్తిగా ట్రాఫిక్ అంతరాయం కూడా ఏర్పడినటువంటి పరిస్థితి అయితే మనం చూసాము. అలాగే రానున్న 7 రోజుల పాటు కూడా వర్షపాతం ఇలాగే ఉంటుంది. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే ఈదురుగాలులతో కూడినటువంటి వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు కురిసినటువంటి వర్షపాతం వల్ల పూర్తిగా నీట మునిగినటువంటి రోడ్లు, అలాగే లోతట్టు ప్రాంతాలు జలమయమవడంతో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ అయిపోయి ఎక్కడైతే వాటర్ ఎక్కువగా స్టాగ్నేట్ అయిన ప్రాంతాలు ఉంటాయో అక్కడ వెంటనే నాలాలకు వదిలేయడము, అలాగే డ్రైనేజీలు ఎక్కడైతే పొంగి పొరుతుంటే అక్కడ క్లియర్ చేయడం పనులు మాత్రం నిమగ్నం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు కూడా హైదరాబాద్ లో వర్షపాతం చిన్నపాటి వర్షాలకే పూర్తిగా నీట మునగడం, లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు వర్షపాతం నమోదైనా కూడా ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, ఈవీడిఎం అధికారులు అయితే ఎప్పుడు అలర్ట్ గా ఉన్నారనే సిచ్యువేషన్ అయితే మనకు నగర వ్యాప్తంగా కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఈదురుగాలు, ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తం అయితేనే బయటకు రావాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది.
Right Lahari, thank you.